ఓం శ్రీమాత్రే నమః. హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇంకా లలితాదేవి పూజ పదో వారం అయితే పూర్తి చేశానండి. ఈ వారం అమ్మవారికి చాలా చాలా స్పెషల్గా చేశాను. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు అమ్మవారికి ఏం ప్రసాదం పెట్టాను, అలాగే అమ్మవారికి వేటితో పూజ చేశాను అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నేను లక్షవారం అయినా సగం అన్నీ క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఈరోజు సాయంత్రం వారాహిమాత పూజ ఉందని ఉదయాన్నే లేచి అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం కూడా తడిగుడ్లు పెట్టవసరం లే ఉండదని చెప్పేసి అన్నీ తడిగుడ్లు పెట్టేసి నీట్గా పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకొని స్టవ్కి ద్వారబంధానికి అన్నీ పెట్టుకొని అమ్మవారికి ఇది ఈరోజు అయితే పప్పు బియ్యం కలిపి పరమాన్నంలా చేసి పెడదాము. అలాగే పాయసం కింద ఈ వెరైటీ ఎప్పుడు నా అంటే ఈ తొ ప తొమ్మిది వారాల్లో ఎప్పుడు పెట్టలేదని చెప్పేసి ఇప్పుడైతే చేశాను అనమాట. పెసరపప్పు బియ్యం కలిపి ఫస్ట్ కుక్కర్లో పెట్టుకున్నాను. కాస్త నెయ్యి వేసేసి గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసేసి పప్పు వేసి పెట్టుకుని బాగా ఈ పరమాన్నం చేసిన దానికి పాయసం దేనికైనా రైస్ అనేది కొంచెం మెత్తగా ఉడికితేనే పాయసం టేస్ట్ వస్తుంది అనమాట. అవంతా బాగా అయిపోయిన తర్వాత పాలు వేసేసి పాలు కొంచెం బాగా మరిగొచ్చి పంచదార వేసాను. బెల్లం అయితే లాస్ట్లో వేసానండి చిన్నది, ఎందుకంటే బెల్లం పాయసం ఖచ్చితంగా లలితాదేవికి పెట్టాలి కాబట్టి. అయితే ఈరోజు స్పెషల్ ఏంటి, స్పెషల్గా పూజ చేశాను అన్నావు సంధ్య అని అంటే, అమ్మవారికి నేను మొన్న ఫంక్షన్కి అయితే వెళ్ళాను కదా, అమ్మకి మారేడు పత్రి తెమ్మన్నాను అనమాట. ఇలా లలితాదేవి పూజ వస్తుంది కదమ్మా చేసుకుంటాను అంటే మా అమ్మ అయితే తీసుకొచ్చింది. నాకు ఇంత పర్ఫెక్ట్గా మారేడు పత్రి ఇక్కడ మన ఏరియాలో దొరకదు. ఎలా అంటే మూడేసి ఖచ్చితంగా ఉంటాయి, ఎటువంటి వంక అంటే ఆకు అనేది జర్నీ చేయడం వల్ల కాస్త నలిగిందేమో తప్ప ఫ్రెష్గా ఉంటుంది అనమాట. పురుగులు కొరికింది అదేమీ ఉండదు. నేను దగ్గర దగ్గర ఒక నూట ఎనిమిది మారేడు పత్రులతో లలితాదేవికి చక్కగా అష్టోత్తరం చదివైతే పూజ చేసుకుని ఇలా చేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. వాటితో పాటు నేను విరజాజులు కూడా ఉండేవి, ఇంకా విరజాజులు కూడా దండ కుట్టడానికి టైం లేక ఆమెకనే కేటాయించాను కదా అని చెప్పేసి వాటిని కూడా వేస్తూ పూజ అయితే చేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ అక్షింతలు గంధము, అలాగే ఈరోజు ఈ విరజాజులు మారేడు పత్రితో పూజ చేసి అమ్మవారైతే దండ లేకపోయినా చాలా నిండుగా ఉన్నారు. మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. లాస్ట్లో మనసొప్పక ఇంకా కూడాను ఒక మారేడు పత్రికి గంధం రాసి బొట్లు పెట్టి పెట్టుకున్నాను అనమాట. అలా కూడా మంచిదని విన్నాను, అందుకని చెప్పేసి ఇలాగ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్న పది వారాలు అయితే చక్కగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం వారాహిమాత పూజ అయితే నాకు అవ్వలేదండి చేయడానికి. ఎందుకు అవ్వలేదు అనేది కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడని చెప్తాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పిల్లలకైతే అన్నం అయితే పెట్టాను. అంటే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, ఏ పూజ చేసినా మన ఇంట్లో కంటిన్యూస్గా పనులు ఉంటూనే ఉంటాయి. ఇంకా ద్వారబంధానికి ఇలా ముగ్గులు పెట్టుకొని తులసమ్మ దగ్గర రెడీ చేసి విపరీతంగా వర్షం అయితే పడుతుందండి. ఇంకా పిల్లలు ఏమన్నారంటే మాకు ఇవి ఏమొద్దు, మాకు మిల్ మేకర్ రైస్ చేసి పెట్టి అమ్మా అని చెప్పేసి పాప అయితే అడిగింది. ఆల్రెడీ ఇది మన ఛానల్లో అప్లోడ్ చేశాను మిల్ మేకర్ రైస్ ఎలా చేయాలి ఏంటనేది. కాకపోతే అప్పుడు చేసినంత పర్ఫెక్ట్గా ఏం చేయలేదండి, ఎందుకంటే అప్పుడు కొంచెం అదే రైస్ బేస్ మీదుగా నేను వ్లాగ్ చేశాను కాబట్టి, అంటే లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పేసి చేశాను కాబట్టి అంత పర్ఫెక్ట్గా అన్నీ వేసి చేశాను. అన్నీ తెచ్చాను అనమాట, ఐటెం కోసం అన్నీ తెచ్చి చేశాను. ఇదేంటంటే సడన్గా చెప్పడంతో ఇంకా పూజకి నేను ఎక్కడికి వర్షం పడుతుంది ఎక్కడికి వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా ఇంట్లో ఉండి దాంతోనే అలా అలా కొంచెం ఉన్న వాటితో అలా అడ్జస్ట్ చేసేసి నేను రైస్ అయితే మిల్ మేకర్ రైస్ అయితే చేశాను. నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఏంటి అంటే వెజిటేబుల్ కీమా రైస్ అని అప్లోడ్ చేశాను. ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి, చాలా బాగుంటుంది రైస్. కాకపోతే అన్ని వెరైటీస్ ఇందులో ఏం వేయలేదండి. చెప్పాను కదా వర్షం పడుతుంది, సడన్గా చెప్పడం నాకు ఏమీ దొరకలేదు ఇంట్లో వేయడానికి, అందుకే ఇంట్లో ఏ ఉంటే వాటితో అయితే చేసేసాను. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది వీడియో మిస్ అయిందనమాట. మిల్ మేకర్స్ కూడా దీనికి పెద్దగా ఉంటే మనం చాపర్లో చేసి చేసుకుంటే కీమాలాగా అవుతుంది. నాకు చిన్న మిల్ మేకర్స్ దొరికాయి, అందుకని చెప్పేసి ఇంకా సగం చేసి సగం చేయక అలా అయిపోయింది అనమాట. ఇది చూసారు కదా, అలా ఉండిపోయి అక్కడక్కడన్నా. ఇంకా చేస్తుంటే వాటర్ వచ్చి ఇవైపోతున్నాయి, ఏంటంటారు నీరు నీరులాగా అయిపోతుంది, అందుకనే వదిలేసాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మిల్ మేకర్ని కూడా మనం ముందుగానే వేడి నీటిలో నానబెట్టుకొని టైట్గా పిండేసుకొని, మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదు అంటే కనుక చాపర్తో ఇలా మనం చేసేసుకుంటే కనుక చాపర్తో చేసుకుంటే చిన్న చిన్న ముక్కల కీమాలాగా రెడీ అవుతుంది. కానీ వీటికి మిల్ మేకర్ రైస్కి మీరు వాడాలనుకుంటే కనుక పెద్ద మిల్ మేకర్స్ అయితేనే కీమా అనేది బాగా వస్తుంది. ఇదైతే అంత బాగా రాదు, అంటే వాటర్ ఎక్కువ వచ్చేసి గుండు మరీ గుండు గుండుగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మిల్ మేకర్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనకి ఇక మీకు కావాలనుకుంటే క్యారెట్ వేసుకోండి, క్యాబేజ్ వేసుకోండి, గ్రీన్ ఆనియన్ అదే గ్రీన్ పీస్ వేసుకోండి, క్యాప్సికమ్ వేసుకోండి, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ మా ఇంట్లో ఏం లేవు కాబట్టి వేయలేదు. పసుపు, కారం, కాస్త గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం చికెన్ మసాలా. దీనికి ఏంటంటే కీమా రైస్ కాబట్టి మీకు మటన్ అలవాటు ఉంటే మటన్ కీమా మసాలా వేసుకోండి, అదే మటన్ మసాలా వేసుకోండి, లేదు అంటే చికెన్ మసాలానే వేసుకోండి. ఇంకా మా పిల్లలకి చికెన్ అంటే ఇష్టం కాబట్టి చికెన్ కీమా రైస్ స్మెల్ వస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా ఈ మసాలా వాడతాను. నేను కొలాబరేషన్ అదేం చేయట్లేదు, జస్ట్ చెప్తున్నాను, అడ్వర్టైజ్మెంట్ కూడా కాదనమాట. ఈ ఆచి చికెన్ మసాలా అనేది the best అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా పైకి తేలినంత వరకు బాగా కలుపుకోండి. అప్పుడు మనకి మటన్ వెజిటేబుల్ కీమా అనేది రెడీ అయిపోతుంది అనమాట. సింపుల్ అంతే. ఇందులో మీకు కావాలనుకుంటే కొత్తిమీర ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చు, లేదు అంటే మీకు దించే ముందు కూడా వేసుకోవచ్చు. నేను ఇంట్లో అది లేదు కాబట్టి నేను వేయట్లేదు అనమాట. మీకు కావాలనుకుంటే అన్నీ వేస్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ అనేది మీ బాస్మతి రైస్ వేసుకుంటారా లేకపోతే నార్మల్ రైస్ వేసుకుంటారా మీ ఇష్టము. మీ పిల్లలు ఏదైతే తింటారో అంత క్వాంటిటీలో వేసుకోండి. ఇది నేను కొంచెం రైస్ తక్కువ ఉన్న రైస్కి ఈ కీమాకి ఈక్వల్ క్వాంటిటీ ఉండేటట్టు తీసుకుంటాను అనమాట. అంత ఎక్కువగా కాదు, అంత తక్కువగా కాదు, అలా ఉండి తీసుకుంటే బాగుంటుంది. రైస్ ఎక్కువ ఉండి ఇది తక్కువ ఉంటే బాగుండదు, అలాగని ఇది ఎక్కువ ఉండి అది తక్కువ ఉన్నా బాగుండదు అనమాట. ఈక్వల్గా ఉండేటట్టు మనం చూడండి, చికెన్ తీసుకుంటే చికెన్ చికెన్ బిర్యానీ చేస్తే చికెన్ రై చికెన్ కేజీ అయితే రైస్ కేజీ వేస్తాం. చాలామంది కేజీన్నర రైస్ వేస్తే చికెన్ వేస్తే కేజీ రైస్ వేస్తారు, పీసులు ఎక్కువ తినేవాళ్ళు, అలా ఉంటుంది అనమాట. ఏంటి సంధ్య శుక్రవారం పూజ చేసేటప్పుడు ఇవన్నీ చెప్తున్నావు ఏంటని మీరు అనుకుండొచ్చు. నేను పూజ చేసినప్పుడు ఈ వ్లాగ్ అనేది నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి, మరుసటి రోజు ఇచ్చాను అనమాట. అది మరుసటి రోజు అంటే సండే రోజు ఇచ్చాను, అందుకని అంటే సండే అంటే ఈ రోజు అనమాట ఇచ్చాను కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను. ఆల్రెడీ చేపల కర్రీ చక్కగా తినేసాను. సాటర్డే వ్లాగ్ కూడా నాకు అప్లోడ్ చేయడానికి అవ్వలేదు, తీయడానికి. ఇంట్లో నాకు ఒక పని మనం చేస్తాం, మిషన్ అయితే ఇది ఫస్ట్ ఇది కంప్లీట్ చేసేస్తాను. ఇంకా అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర కొంచెం నిమ్మకాయ రసం పిండుకుంటే చాలా బాగుంటుంది. నేను నిమ్మకాయ రసమే పిండాను అనమాట. ఇంకా వేడివేడిగా బయట బాగా వర్షం పడుతుంది కాబట్టి వేడివేడిగా పిల్లలిద్దరికైతే క్యారేజ్ అనేది పెట్టేశాను. ఇంకా శనివారం వ్లాగ్ అంటే ఏంటైందంటే, ఈ మధ్యన నాకు మిషన్ ఎక్కువగా రిపేర్స్ వస్తున్నాయి అనమాట. బ్లౌజులు దసరా వస్తుంది కాబట్టి చాలా పని ఉంటుంది, ఇది ఎక్కువ రిపేర్లు వస్తుంది, పెద్ద మిషన్ తీసుకుందామా లేకపోతే ఇది రిపేర్ చేసి వాడుకుందామా ఏంటని తర్జన భర్జనలో శనివారం మొత్తం నాకు బుర్ర పని చేయలేదు. వేరే రీజన్స్ వల్ల నాకు ఏదైనా ఇప్పుడు అంటే మిషన్ అనేది నాకు రోజు ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి, నేను ఖాళీగా ఉంటే నాకు ఊసిపోదు, అంటే టైంపాస్ అవ్వదన్నమాట. అందుకని మిషన్ పని అలా కుడుతూనే ఉంటాను, ఏదో ఒకటి నాదనో పిల్లలదనో కంటిన్యూగా చేయకపోయినా అలా ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూనే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను అనమాట. మిషన్ పని ఇంకా రిపేర్ అయిపోయినప్పటికీ బుర్ర కన్ఫ్యూజన్ అయిపోయి చాలా ఇదైపోయింది, చిరాకు అనిపించి నేను బ్లాగ్ అనేది షూట్ చేయలేదు. మళ్ళీ మిషన్ రిపేర్ చేసి తీసుకొచ్చి అది నేను ట్రయల్ వేసే వరకు కొంచెం కష్ట బుర్ర అనేది స్టడీ అవ్వలేదు. ఎందుకంటే మనం ఒకదాన్ని ఇది చేస్తున్నాము అంటే దానికి దానివల్ల ఎంతో కొంత ఇన్కమ్ వచ్చినప్పుడు అది కొంచెం ఏదైనా అయ్యిందంటే చిన్న డిసప్పాయింట్ అయితే అయిపోతుంది. ఇతనైతే తీసుకుంటే తీసుకో చూడు, మనకి ఇంట్లో ప్లేస్ కూడా చూసుకోవాలి కదా అన్నీ కూడా అని చెప్పేసి, అంటే ఇదివరకులాగా ఎక్కువ ఎక్కువ ఉండేటప్పుడు కుట్టు తీసుకున్నా బాగుండు, ఇప్పుడు అంత వర్క్ లేదు కదా అందుకని చెప్పేసి ఆలోచించాను అనమాట. ఇంక మొత్తానికి అయితే మిషన్ తీసుకొచ్చేసారు, సాటర్డే తీసుకొచ్చి ఆ రోజు నుంచి అయితే కంటిన్యూ అవుతుంది. ఒక బ్లౌజ్ కూడా స్టిచ్ చేశానండి, అది కూడా మీతో చూపిస్తాను. ఇంకా పిల్లలకైతే పెట్టేసిన తర్వాత లంచ్ బాక్స్ అయితే మా రెసిపీస్ కూడా మీరు ఆల్రెడీ చూసేశారు కదా. ఇంకా ఆ రోజుకైతే అలాగ శనివారం రోజు అలా అయిపోయింది. వారాహి మాత పూజ చేయడానికైతే నాకు అమ్మవారు అయితే అనుగ్రహం ఇవ్వలేదండి ఈ వారం. సాయంత్రం నుంచి నాకు ఇంకా అవ్వలేదన్నమాట పూజ అది చేయడానికి, ఇంకా పూజ చేయడానికి అవ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా లలితాదేవి పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత పాప వస్తే అన్నీ తీయించేసాను. ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసిన తర్వాత నేను మిషన్ అయితే సో ఇంకా శుక్రవారం బుర్ర పాడైపోయింది కదండి, నైట్ ఇంకా అవ్వలేదు. శనివారం కూడా అలా అయిపోయింది, వీడియోస్ అనేది అందుకే అప్లోడ్ చేయలేదు. ఇంకా లలితాదేవి పూజ అయితే పది వారాలు చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి. అమ్మవారికి చక్కగా మారేడు పత్రితో అభిషేక్ అష్టోత్తరం చదువుతూ పూజ అయితే చేసుకున్నాను. నూట ఎనిమిది మారేడు పత్రితో చాలా చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత నాన్న ఫోన్ చేసి అడిగారు, అమ్మ నాన్న ఇద్దరు అడిగారులేండి, అంటే వేరువేరుగా ఫోన్ చేస్తారు కాబట్టి నాన్న ఒకసారి అమ్మ ఒకసారి పూజ చేస్తాము బాగుందా పత్రి అని అన్నారు. కొంచెం చాలా అన్న కొంచెమే తెచ్చానని నాన్న అన్నారు.
బాగా చేసుకున్నాను నాన్న అని కూడా చెప్పాను. అదొక తృప్తి, వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు చెప్పడం అదొక అంటే మారేడు పత్రి వేస్ట్ చేసానా పూజ చేసానా ఏం జరిగిందనే థాట్లో వాళ్ళు అయితే అడుగుతుంటారు. అంటే ముందు అడ్డు వస్తుంది కదా అని చెప్పేసి అని అమ్మకి చెప్పాను అనమాట. అమ్మ అందుకు అడిగింది చేసావా లేదా అని చెప్పేసి చేశానని చెప్పాను. మా నాన్న మాత్రం నువ్వు కొంచెం చాలు అన్నావు కదమ్మా అందుకే కొంచెం తెచ్చాను అని అన్నారు. నూట ఎనిమిది పత్రి పూజ చేయగా ఇంకా మిగిలిందండి, ఇంకా ఉంచాను అనమాట అట్టే పెట్టి. ఎందుకంటే మనకి ఇంత మంచి పత్రి దొరకదు కాబట్టి. పువ్వులు కూడా మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టుకుంటాము, అదే అక్కడ నుంచి వచ్చినప్పుడు కొంచెం ఏదైనా ఆ తృప్తి వేరనమాట. అంటే మనకి బాగా ఎక్కువగా ఎందుకు ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. మొత్తానికైతే లలితాదేవి పూజ ఇలా చక్కగా విరజాజులతోని మారేడు పత్రితో తొమ్మిది పదో వారం పూర్తి చేసుకున్నాను. ఇంకా బ్లాగ్ అనేది వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank.